ఐసీఐసీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఇండియా vs న్యూజిలాండ్ మ్యాచ్ జరగగా న్యూజిలాండ్ టీము రెండు వందల యాభై ఒకటి కొట్టి ఏడు వికెట్లు కోల్పోయింది. దీనిలో వరుణ్ చక్రవర్తి వరుణ్ చక్రవర్తికి వచ్చి మూడు వికెట్లు పడ వరుణ్ చక్ర షమీకి వచ్చి ఒక వికెట్, హార్దిక్ పాండ్యాకి మూడు ఓవర్లు వేసి ముప్పై రన్ ఇచ్చాడు. వరుణ్ చక్రవర్తి రెండు వికెట్లు పది ఓవర్లో నలభై ఐదు వేసాడు. కుల్దీప్ యాదవ్కి రెండు వికెట్లు పడగా అలాగే జడేజాకి ఒక వికెట్ పడ్డది అనమాట. ఎక్స్ట్రాలు ఆరు యాభై ఓవర్లకి రెండు వందల యాభై ఒకటి రన్ చేసి ఏడు వికెట్లు తీశారు టీమిండియా. టీమిండియా విజయ లక్ష్యం రెండు వందల యాభై రెండు. సెకండ్ బ్యాటింగ్ టీమిండియా చేయాల్సి ఉంది. మ్యాచ్ ఎవ్రీ సెకండ్కి ఒకసారి మీకు వీడియో అనేది ఖచ్చితంగా తీసి ప్రతి ఒక్కటి పెడతాను. ఒకసారి చూడండి ఇన్నింగ్స్ అనేది ఎలా ఉందో. Champions trophy I C C I India target వచ్చి రెండు వందల యాభై రెండు కొట్టాలన్నమాట. రన్ రేట్ వచ్చి ఐదు పాయింట్ జీరో ఫోర్ రన్ రేట్తో, అంటే మనం మామూలుగా రన్ రేటు ఆరు బాల్కి ఆరు కొట్టినా లేదంటే ఐదు ఐదు పా ఓవర్కి ఐదు అట్లా కొట్టి ఐదు పాయింట్ ఫోర్ కొడితే రన్ రేటు మన టీమిండియా అనేది విజయం సాధిస్తుంది అనమాట.